ఏదో ఒక స్కీమ్ మాత్రం ఇంటింటికి అందే విధంగా పనిచేస్తున్నాం. ఇప్పుడే మన జిల్లా మొత్తం సంబంధించి మొదటి ఇందిరమ్మ ఇల్లు ఈరోజు విప్పలపల్లి గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. చాలా చక్కగా ఉంది. ఆ ఒక కుటుంబం కూడా సంతోషంగా ఆహ్వానించి ఈరోజు గృహప్రవేశం చేసుకోవడం జరిగింది. దాని అదే భాగంగా మన ప్రభుత్వం భాగంగా ఇప్పుడు అధికారులు చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ అదే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు మన మున్సిపాలిటీకి ఎక్కడ కూడా నీటి సమస్య లేకుండా రాబోయే కాలంలో వారు చెప్పినట్టు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు నల్ల అయిపోయినా కూడా నీళ్లు ఉండే విధంగా మన మున్సిపాలిటీలో మనం పనిచేస్తున్నాం. కేవలం మన మున్సిపాలిటీకి సంపులు, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టుకోవడానికి మన నియోజకవర్గం కాదు, మన మున్సిపాలిటీకి మాత్రమే ఇక్కడ రాసింది ముప్పై ఆరు కోట్ల ఇరవై మూడు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి అతి త్వరలో ఈ పనులు పూర్తయి ఎవరికి కూడా నీటి సమస్య అనేది లేకుండా మన మున్సిపాలిటీలో మన ప్రభుత్వం ద్వారా పనిచేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని ఇలానే ఆశీర్వదించండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి పనిచేసే విధంగా మేము పనిచేస్తామని మొదలు చెప్తున్నాం. నీటి సమస్యనే కాదు, ఇల్లు సమస్య కానీ, బస్సు సమస్య కానీ, వైద్య సమస్య కానీ, ఎడ్యుకేషన్ సమస్య కానీ, ఎటువంటి సమస్యలు లేకుండా పనిచేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం. మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అధికారులకు.